నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 3 BHK ఒక ఫ్లోర్కి ఒకటి వచ్చిన ఫ్లాట్ అండి. ఇది నాలుగో ఫ్లోర్ లొకేట్ అయి ఉంది. దీనిపైన ఇంకో ఫ్లాట్ కూడా ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ కూడా నచ్చేటట్టుగా అయితే డిజైన్ చేశారు. ఈ ఫ్లాట్లో అయితే ఎటువంటి నెగిటివ్ పాయింట్స్ కూడా చెప్పడానికి అనిపించలేదు. మంచి హాలు, డైనింగు, పూజ రూము, 3 bedrooms, 3 bathrooms, reasonable cost, each floor ఒక ఫ్లాటు, డీసెంట్ సీలింగు. దేనికి దానికైతే ప్లస్ పాయింట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎటువంటి రోడ్డు పోటు లేకుండా డీసెంట్గా అయితే ఫ్లాట్ కనిపిస్తుంది. ఇదే మనకి ఇటుపక్క సిటీ లిమిట్స్లో అయితే డబల్ బెడ్రూమ్ కూడా మనకు రావట్లేదు ఈ ప్రైస్లో కొత్తది. కానీ ఇక్కడైతే మనకి 3 BHK వస్తుంది. డీసెంట్గా ఉన్న పూజ రూము, డైనింగ్ కంప్లీట్గా అయితే నీట్గా కనిపిస్తుందండి. కిచెన్ కూడా మనకి ఓపెన్ కిచెను, చాలామందికి నచ్చుతుంది. ఫ్రంట్ ఎలివేషన్ వైపు కూడా మనకి చక్కగా బాల్కనీ ఏర్పాటు చేశారు. మనం యూటిలిటీ కింద యూజ్ చేసుకోవచ్చు దీన్ని. గ్లాస్ ఫినిషింగ్ అయితే మనకి చక్కగా కనిపిస్తుంది. మొత్తం 3 బెడ్రూమ్స్ అండి. ఇక్కడైతే కామన్ టాయిలెట్ ఒకటి వచ్చింది. మాస్టర్ బెడ్రూము, గెస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వచ్చింది. మొత్తం 3 బాత్రూమ్స్ వచ్చినాయి. మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ప్రైమ్ లొకేషన్లో అయితే కనిపిస్తుంది sujatha NAGAR. ఎటువంటి మైనస్ పాయింట్లు లేకుండా, నెగిటివ్ పాయింట్లు లేకుండా రీజనబుల్ కాస్ట్తో డీసెంట్గా ఒక మంచి ఫ్లాట్ కావాల్సిన వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా కిందన మోర్ ఆప్షన్స్లో మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించండి. వీడియో లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.